ఓం నమో నారాయణాయ. నమస్కారం. మార్గశిర మాసం కథాస్రవంతిలో నేటి ఇరవై నాలుగో రోజుకు స్వాగతం. నిన్నటి కథలో పద్దెనిమిదో దాడిలో జరాసంధుడికి బలమైన కాలయవనుడు జత కలవడంతో కృష్ణుడు యుద్ధభూమిని విడిచిపెట్టి రణ్‌చోడ్‌దాస్గా ఎందుకు మారారో తెలుసుకున్నాం. కృష్ణుడు, బలరాముడు తమ ప్రజలను రక్షించడానికి యుద్ధాన్ని విడిచిపెట్టి ఒక పర్వతం వైపు పరిగెత్తడం మొదలుపెట్టారు. కృష్ణుడిని అనుసరిస్తూ కాలయవనుడు కూడా వెనకాలే పరిగెత్తాడు. కృష్ణుడు ఎందుకు పారిపోతున్నాడో కాలయవనుడికి అర్థం కాలేదు. కృష్ణుడు పర్వత గుహలోకి ప్రవేశించి అందులో నిద్రిస్తున్న ఒక రాజు పక్కన తల దాచుకున్నాడు. కాలయవనుడు కూడా గుహలోకి ప్రవేశించాడు. చీకటిగా ఉండడంతో కృష్ణుడే అయి ఉండ ఉంటాడని పొరబడి కాలయవనుడు నిద్రిస్తున్న రాజును తన్నాడు. ఆ రాజు పేరు ముచికుందుడు. చాలా కాలం క్రితం దేవుళ్లకు యుద్ధంలో సహాయం చేసినందుకు అలసిపోయిన ముచికుందుడికి దేవేంద్రుడు ఒక వరం ఇచ్చాడు. నీ నిద్రను ఎవరు భగ్నం చేస్తారో వారిపై నీ చూపు పడగానే వారు భస్మమైపోతారు. కాలు తగడంతో నిద్ర లేచిన ముచికుందుడు కోపంగా కాలయవనుడి వైపు చూశాడు. అంతే, కాలయవనుడు వెంటనే భస్మమైపోయాడు. కాలయవనుడు భస్మమైన తర్వాత కృష్ణుడు ముచికుందుడికి తన విజ నిజ స్వరూపాన్ని చూపి చూపించాడు. ముచికుందుడు రణ్‌చోడ్‌దాస్గా పరిగెత్తుతున్నది సాధారణ రాజు కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గుర్తించి కృష్ణుడి పాదాలపై పడ్డాడు. కృష్ణుడు ముచికుందుడికి మోక్షాన్ని ప్రసాదించి తపస్సు కోసం వెళ్ళమని ఆశీర్వదించాడు. జరాసంధుడు తన సైన్యాన్ని మధురకు పంపగా కృష్ణుడు తన దివ్య శక్తులను ఉపయోగించి యాదవులందరినీ రాజసంపదతో సహా సముద్రం మధ్యలో విశ్వకర్మ నిర్మించిన కొత్త నగరమైన ద్వారకకు తరలించాడు. దీంతో మధుర ప్రజలు శాశ్వతంగా యుద్ధాల భయం నుంచి విముక్తి పొందారు. కృష్ణుడు ద్వారకలో స్థిరపడిన తర్వాత అతనికి తొలిసారిగా వచ్చిన భయంకరమైన సవాలు ఏమిటి? కృష్ణుడి వివాహ ఘట్టం ఎలా మొదలైంది? ఆ అద్భుత సంఘటనల గురించి రేపటి ఇరవై ఐదో రోజు కథలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.